Hi, welcome to social post. భారతదేశంలోని అతిపెద్ద బంగారు గని kgf. kgf అంటే kolar gold fields అని అర్థం. కర్ణాటకలో ఉన్న ఈ kolar బంగారు గనులకు వేల ఏళ్ల చరిత్ర ఉంది. kolar gold fields ప్రదేశాన్ని little england అని పిలిచేవాళ్ళు. కర్ణాటకలోని ఓ జిల్లాయే kolar. అక్కడి రాబర్టోన్స్ పేట గనుల తవ్వకాలకు కేంద్రంగా ఉండేది. వాస్తవానికి kolar gold fields వెనుక పెద్ద చరిత్రే ఉంది. శతాబ్దాలుగా ఆ గనుల కోసం ఆయా రాజవంశాలు తవ్వకాలు జరిపేవట. క్రీస్తు శకం రెండవ శతాబ్దం వరకు kolar ప్రాంతంలో గనుల తవ్వకాలు రహస్యంగా సాగేవి. ఈ జిల్లాను గంగాలు ఆక్రమించాకే ఈ గనుల గురించిన అసలు విషయం ప్రపంచానికి తెలిసింది. వాస్తవానికి రెండో శతాబ్దంలో గంగాల పాలనలో kolar ప్రాంతం ప్రసిద్ధి చెందింది. గంగాలు వెయ్యేళ్లకు పైగా కోలార్ను పరిపాలించారు. అనంతరం క్రీస్తు శకం పది వందల నాలుగులో చోళులు కోలార్ను స్వాధీనం చేసుకున్నారు. దానికి నికారిలి చోళ మండలం అని పేరు పెట్టారు. అనంతరం క్రీస్తు శకం పదకొండు వందల పదిహేడులో బంగారు గనులను అన్వేషించడానికి వచ్చిన హోయసాళులు చోళులను ఓడించి కోలార్ను ఆక్రమించారు. అనంతరం హోయసాలులను ఓడించిన శ్రీకృష్ణ దేవరాయలు కోలార్ను పరిపాలించారు. మూడు వందల ఏళ్లకు పైగా ఈ పాలన సాగింది. బాణాలు, కదంబాలు, చాళుక్యులు, పల్లవులు, వైదంబాలు, రాష్ట్రకూటులు, చోళులు, హోయసాలులు ఎన్నో రాజవంశాలు రహస్యంగా చిన్న మొత్తాల్లో బంగారం తవ్వకాలు సాగించాయి. అంతేకాదు, హరప్ప, మొహంజదారో నాగరికత నాటికే ఇక్కడ గనుల నుండి బంగారాన్ని వెలికి తీసేవారని చరిత్రకారులు చెబుతారు. గుప్తుల స్వర్ణయుగ కాలంలో దాదాపు యాభై మీటర్ల భూమి లోపలికి తవ్వకాలు సాగించి ఇక్కడ బంగారాన్ని వెలికి తీసేవారు. చోళులు, విజయనగర రాజులు, టిప్పు సుల్తాన్ ఇక్కడ బంగారు తవ్వకాలు జరిపినట్లు చారిత్రక సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఇక స్వాతంత్రానికి ముందర బ్రిటిష్ వారి హయాంలో ఇక్కడ గనుల తవ్వకాల్లో దక్షిణ భారతదేశంలో కూలీలను చిత్రహింసలకు గురిచేసేవారట. ఇక్కడి బంగారు గనులను దక్కించుకోవడానికి పెద్ద ఎత్తున మాఫియా హింస జరిగేదని చెబుతారు. పద్దెనిమిది వందల కాలంలో బ్రిటిష్ హయాంలో ఈ గనుల్లో తవ్వకాలు ప్రారంభమయ్యాయి. కర్ణాటకతో పాటు సరిహద్దు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తమిళనాడు నుండి కొన్ని వేల మంది ప్రజలు ఉపాధిని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చి స్థిరపడ్డారు. పంతొమ్మిది వందల ఒకటి నుండి పంతొమ్మిది వందల పది మధ్య కాలంలో ఈ గనుల నుండి రికార్డు స్థాయిలో ఒక లక్ష డెబ్బై వేల టన్నుల ముడి ఖనిజాన్ని వెలికితీశారు. ముఖ్యంగా ఛాంపియన్ రీవ్ అనే గనిలో దాదాపు మూడు కిలోమీటర్ల లోతు వరకు తవ్వకాలు జరిపారు.
ప్రపంచ బ్యాంక్ రుణం ఇవ్వలేమని చెప్పినప్పుడు మాజీ ప్రధాని nehru kgfను ఆశ్రయించారట. ఇండియాలో విలువైన ఆస్తి ఉందన్న ఆయన గనులను చూపించి రుణం పొందారు. అలా kolar గనుల గొప్పతనం ప్రపంచానికి తెలిసింది. పంతొమ్మిది వందల రెండులో భారతదేశంలోని మొదటి పవర్ జనరేషన్ ప్లాంట్ నుంచి ముందుగా kolar గనులకే విద్యుత్ సరఫరా జరిగింది. గనుల తవ్వకాలకు డిమాండ్ పెరిగినప్పుడు తమిళనాడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి కూడా కార్మికుల్ని తీసుకొచ్చారు. దీని వలన ఈ గని ప్రపంచంలోనే లోతైన రెండవ గనిగా ప్రాచుర్యం పొందింది. తరువాతి కాలంలో పెరిగిన తవ్వకం వ్యయం, ముడి ఖనిజంలో బంగారం శాతం గణనీయంగా తగ్గిపోయింది. వేల ఏళ్లుగా లక్షల టన్నుల కొద్దీ బంగారాన్ని ఇచ్చాయి ఆ అద్భుతమైన గనుల్లో. రాను రాను బంగారం తరిగిపోయింది. చివరకు దొరికే ఖనిజం కంటే తవ్వకానికి అవుతున్న ఖర్చు ఎక్కువ అవడంతో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఒకటి మార్చి ఇరవై ఒకటిన గనులను మూసివేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి,
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం
social post యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి.